నమస్తే, welcome to Warangal Darshan. ఇప్పుడైతే మనము NGO's colony Raghavendra Nagar లోని వినాయకుడి మండపం దగ్గర ఉన్నామండి. ఇక్కడ విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు మండల సమ్మయ్య. నేను NGO's colony Raghavendra Nagar phase 2లో ఉంటాను.
ఓకే సార్, వినాయకుడి మండపం ఎన్ని ఇయర్స్ నుండి పెడుతున్నారు సార్ ఇక్కడ?
మీ యొక్క 6 ఇయర్స్ నుండి ఘనంగా నిర్వహిస్తున్నాం ఈ యొక్క ఉత్సవాలు. ఈసారి కూడా చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది.
ఓకే సార్, ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయా సార్?
మాది ఇప్పుడు ఘన vinayaka యూత్ అసోసియేషన్ నుండి మేము అన్నదాన కార్యక్రమం కానీ, కుంకుమ పూజ కానీ, మహిళలకు సంబంధించిన హోమం కానీ ఇవన్నీ మంచిగా రోజు మాకు ఏంటంటే ఈ యొక్క 10 రోజులు పండుగ వాతావరణం అన్నట్టు. పొద్దున సాయంత్రం మహిళలంతా ఆ పూజకు వచ్చి పూజ చేసుకుని వాళ్ళు అంతా అయ్యగారితో పూజలు నిర్వహించి ప్రసాదాలు తెచ్చి ఇవన్నీ నిర్వహిస్తారు. ఉదయం నుండి మళ్ళీ సాయంత్రం 7 గంటలకు 2 పూజలు అన్నట్టు.
ఓకే సార్, ఫ్యూచర్లో ఏమన్నా డెవలప్ చేసే ఆలోచనలో ఉన్నారా సార్?
మేము ఫ్యూచర్లో ఇంకా చాలా బాగా చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు మట్టి వినాయకుడితోనే మనకు అదైతుంది స్పందన. ఇప్పుడు కాలుష్యం నీళ్ళకు అదైతానే కాబట్టి మట్టి వినాయకుడు తీసుకొచ్చే ఏర్పాట్లు మేము నెక్స్ట్ సారి ఘనంగా నిర్వహిస్తాం మట్టి వినాయకులతోనే.
అవును సార్. కల్చరల్ యాక్టివిటీస్ ఏమైనా పెడుతున్నారా సార్?
ఆ కల్చరల్ అంటే సండే రోజు మేము ఏం చేస్తాం అంటే పిల్లలందరికీ అక్షరాభ్యాసం చేస్తాం.
ఓకే.
అక్షరాభ్యాసం చేసిన తర్వాత వాళ్ళందరికీ నోట్ బుక్స్ ఇస్తాం ప్రతిసారి. 6 ఇయర్ నుండి అట్నే చేస్తున్నాం, ఈసారి కూడా అట్నే చేస్తాం.
Okay sir, thank you sir. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ప్రభావతి అండి.
ఓకే అండి, ఇక్కడ పూజ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయండి?
చాలా బాగా జరుగుతుంది. ఒక పండగ వాతావరణం అలాగే అనిపిస్తుంది. నేను ఈ ఏరియాకి 6 మంత్స్ అవుతుందండి వచ్చి. అందుకని నేను సంకల్పించుకున్నాను, స్వామివారికి లడ్డు ప్రసాదం స్వయంగా నా చేతితో చేసి స్వామివారికి ఇవ్వాలని నేను సంకల్పించుకున్నాను.
ఓకే.
అది అయిపోయి సఫలం అయిపోయిందండి. స్వామివారి దగ్గర పెట్టిన లడ్డు ప్రసాదం నేను ఒక్కదాన్నే స్వయంగా తయారు చేశాను.
ఓకే.
ఇక్కడ ఉన్న ఈ కాలనీ వీళ్ళంతా కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు మాకు. ఈ పూజలలో కూడా మా అందరినీ ఒకే రకంగా, అంటే ఇక్కడ వేరియేషన్స్ అట్లా ఏం లేవు అన్నట్టు, అంతా కలిసి ఒకే ఫ్యామిలీ లాగా అనిపిస్తున్నది. వేరే దగ్గర నుంచి వచ్చినట్టుగా అయితే అనిపించట్లేదండి. ఇక్కడ అయ్యగారు కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా వాళ్ళందరితో మేము చాలా బాగా కలిసిపోయినాం తక్కువ టైంలోనే. ఇక్కడ బాగా జరుగుతున్నాయండి పూజలు, అవి బాగా జరుగుతున్నాయి. ఉదయం సాయంత్రం 8:30కే వస్తున్నారు అయ్యగారు కూడా. పూజలు కూడా మంచిగా జరుగుతున్నాయండి.
అన్నదాన కార్యక్రమం జరుగుతుందా అండి?
అన్నదాన కార్యక్రమం ఈ బుధవారం ఉంది అండి. అన్నదాన కార్యక్రమం ఈ బుధవారం రోజు అన్నదాన కార్యక్రమం ఉంది.
ఓకే ఓకే అండి, thank you.
Thank you.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు శ్రావణి. నేను ఈ కాలనీకి కొత్తగా వచ్చానండి. 4 మంత్స్ అట్లా అవుతున్నది. చాలా బాగా జరుగుతున్నాయి ఇక్కడ పూజలన్నీ.
ఏమేమి పూజా కార్యక్రమాలు జరుగుతాయండి? హోమాలు, ఇంకా కుంకుమ పూజలు జరుగుతాయా?
జరుగుతాయండి, హోమాలు జరుగుతాయి, అలాగే కుంకుమ పూజలు, అన్నదాన కార్యక్రమము, పిల్లలకి ఆటలు ఆడించడము, వాళ్ళకు ఒక ప్రోగ్రాం పెట్టడము, అలాగే దేవుడికి నైవేద్యాలని ఒక 108 ప్రసాదాలు చేసి దేవుడికి నీరాజనం సమర్పించడం అనేది చాలా ఆర్భాటంగా చేస్తామని అనుకుంటున్నామండి.
ఓకే అండి, అంటే ఫ్యూచర్ లో ఇంకేమైనా ప్లాన్ ఉందా అండి, ఇది డెవలప్ చేద్దాం అనేసి ఏదైనా ఆలోచన ఉందా?
అందరు కలిసి ముందుకు వస్తే చాలా బాగా ఇక్కడ చేద్దామని గ్రాండ్ గా అనుకుంటున్నామండి. కోలాటాలు వేయడము, ఆడవాళ్ళతోని అట్లా గేమ్స్ పెట్టించడము, పిల్లలకి ఇంకా గేమ్స్ పెట్టి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్ చేయడం అనేది చేద్దామని ఉద్దేశం.
ఎంకరేజ్. Thank you.
Thank you.
నమస్తే అండి, మీ పేరు?
First of all Warangal Darshan టీవీకి ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks అండి.
ఓకే అండి, thank you.
So ఇది వచ్చేసి వినాయకుడి పేరు వచ్చేసి గణ vinayaka అసోసియేషన్ అండి.
Okay
so ఇక్కడ లాస్ట్ 6 ఇయర్స్ నుంచి నడుస్తున్నాయి.
okay
so ఇక్కడ లాస్ట్ 6 ఇయర్స్ నుంచి పూజలు నిర్వహిస్తున్నారు. సో చాలా మంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. సో ఈసారి కూడా డెవలప్మెంట్ చేద్దామని అనుకున్నాము. సో అందుకే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ మేము డిఫరెంట్ గా ట్రై చేసాము. సో ఒక సైడ్ రాముడు కానీ ఇంకో side Ayyappa Swamy, so different గా ట్రై చేద్దాం అనేసి మేము స్టార్ట్ చేసాము.
okay okay
సో అది సక్సెస్ఫుల్ అయిపోయిందండి.
okay
సో ఇక్కడ ఇంకా చాలా ప్రోగ్రామ్స్ మేము స్టార్ట్ చేసాము ఈ ఇయర్ నుంచి. కుంకుమార్చన, నెక్స్ట్ హోమం, నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి నోట్బుక్స్, పెన్స్ ఇవన్నీ distribute చేస్తాము.
హోమం. Okay okay okay
అదే కాకుండా ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ అన్నదానం కూడా నిర్వహిస్తారండి.
okay okay
so next year కూడా మేము ఏం ప్లాన్ చేస్తున్నామంటే, సో ఇప్పుడు ఈ మట్టి వినాయకుడు అనేది మనకి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పొల్యూషన్ ఫ్రీ.
ఎగ్జాక్ట్లీ, అవును.
సో దానికోసం అని మేము నెక్స్ట్ ఇయర్ మట్టి వినాయకుడు తీసుకొద్దామని ప్లాన్ చేస్తున్నాము. సో నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ అనేవి యాడ్ చేద్దాం అనుకుంటున్నాం, లైక్ రంగోలీ కాంపిటీషన్ కానీ, so different different cultural activities దానిలో ఇలాంటివి ప్లాన్ చేద్దామని ఆలోచనలు ఉన్నాము.
Okay okay okay
కాకపోతే మాకు కొంచెం సపోర్ట్ ఎక్స్ట్రా కావాలి.
okay okay
okay, ఇప్పుడు వచ్చేసి కొంచెం తక్కువ ఉన్నాము. సో ఇంకా ఎవరైనా యూత్ అసోసియేషన్ నుంచి ఇంకా ఎక్స్ట్రా మెంబర్స్ యాడ్ అయితే ఇంకా చాలా డెవలప్మెంట్ చేయడానికి మేము ట్రై చేస్తాము.
okay okay madam, thank you అండి.
Thank you.
Thank you.